లక్షల రూపాయలు.
రెండు లక్షలు తీసుకునే వాళ్ళు ఉన్నారా సార్?
ఎస్ ఎస్ చూద్దాం, వాళ్ళందరినీ ఒకసారి చూద్దాం.
నిజం చెప్తున్నారా?
మీ కొత్త వచ్చిన వాళ్ళు చాలా మందికి వాళ్ళు ఇన్స్పిరేషన్ అవుతారు. మన వెస్టేజ్ లోపల లక్ష నుంచి పది లక్షలు కాదు, ఇరవై లక్షలు కాదు, కోటి రూపాయలు తీసుకునే వ్యక్తులు కూడా మన వెస్టేజ్ ఉన్నారు. ప్రస్తుతం మనం లక్ష నుంచి రెండు లక్షలు తీసుకునే వ్యక్తులను మనం ప్లీజ్ welcome చేసుకుందాం. Please welcome one lakh to two lakhs earner.
లక్ష నుంచి రెండు లక్షలు, one lakh to two lakhs, right? వెస్టేజ్లో పనిచేస్తూ అక్షరాల నెలకి లక్ష రూపాయల నుంచి రెండు లక్షలు సంపాదించే వ్యక్తులు వీళ్ళందరూ. వీళ్ళందరినీ సాధారణంగా టీమ్ డిఏ ఇన్వైట్ చేస్తుంది, Right?
ఆహ్వానిస్తుంది. Please welcome on the dais.
లక్ష నుంచి రెండు లక్షలు కావాలంటే మీ లోపల జోష్ అలానే ఉండాలా?
Good morning, good morning, good morning, good morning leaders. నా పేరు వచ్చేసి ఉప్పు భాగ్య దేవేందర్. ఈ సిస్టమ్ రాగానే ముందు ఒక పన్నెండు సంవత్సరాలు ప్రైవేట్ సెక్టర్లో పనిచేసిన, కానీ అక్కడ నా కల నెరవేరలేదు. ఎందుకంటే ఎందుకంటే ఒక ప్రైవేట్ సెక్టర్లో పనిచేస్తే fixed time, fix income. Yes or no? Fix time, fix income. దాదాపు పన్నెండు సంవత్సరాలు పనిచేస్తే చిల్లిగవ్వ కూడా రూపాయి వెనకలేదు. అట్లాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కసారికి ఒక టైం వస్తుందంటే నాకు కూడా ఆ భగవంతుడు ఆ మనిషి రూపంలో నాకు ఒక బంగారు బాట చూపించిండు. ఆ బాట చూపించిన వ్యక్తి ఈరోజు మనందరికీ ఆదర్శం. అలాంటి వ్యక్తి చెప్పినప్పుడు సంవత్సరం ద్వారా పట్టించుకోలే, నంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టేసిన. చాలామంది ఫ్రెండ్స్ తెలుసుకున్నా తెలుసుకున్న తర్వాత గుడ్ మార్నింగ్, ఆ బంగారు బాట చూపించిన వ్యక్తి వెనుకనే ఉన్నాడు. Good morning. కానీ అంత మంచి మాట చెప్తే కూడా వన్ అండ్ హాఫ్ సంవత్సరం పక్కన పెట్టేసిన. పక్కన పెట్టేసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం ఆ వ్యక్తి కటౌట్ చూసి ఫాలో అయినా, కటౌట్ చూసి ఫాలో అయినా. ఎందుకంటే వ్యక్తి కన్నా వ్యక్తి మనస్తత్వం గొప్పది. Yes or no? అలాంటి వ్యక్తి కటౌట్ చూసి సరే అని చెప్పి ఇన్స్పైర్ అయ్యి ఫస్ట్ మా మేడంకి హెల్త్ సప్లిమెంట్ తీసుకుంటే రెండు వందల పన్నెండు రూపాయలు వచ్చింది. అదేవిధంగా చాలా కుటుంబాలకు ఇస్తూ ఈ కంపెనీ నుండి ఒక పది లక్షల ఇరవై వేల వర్త్ గల ఒక కార్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా గోవాకు రెండుసార్లు వెళ్ళడం జరిగింది. ఫారెన్ ట్రిప్ ద్వారా థాయిలాండ్ వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ నా జీవితంలో నేను అనుకోలేదు నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తానని ప్రైవేట్ సెక్టార్లో. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత లక్ష కాదు కొన్ని కోట్లు కూడా తీసుకోవచ్చు అని ఒక అర్థమైంది. అలా కంపెనీ నుంచి మెల్లగా మెల్లగా స్టార్ కంప్లీట్ చేసుకొని, డైమండ్ కంప్లీట్ చేసుకొని, క్రౌన్ కంప్లీట్ చేసుకొని యూసీడీగా హైయెస్ట్ ఇన్కమ్ ఒక లక్ష నలభై మూడు వేల రూపాయలు తీసుకోవడం జరిగింది. Thank you, wish well.
Good morning. లక్ష పైన చెక్ తీసుకుంటే ఇంతే చెప్పట్లా, రైట్? చిన్న కరప్షన్. నేను ఇంతకుముందు మీకు ఏం చెప్పినా, లక్ష నుంచి రెండు లక్షల వరకు అని చెప్పినా, ఇక లక్ష నుంచి రెండు లక్షలు కాదు, లక్ష నుంచి మూడు లక్షలు తీసుకునే వ్యక్తులు కూడా స్టేజ్ మీద కాలాలు వచ్చేసారు కాబట్టి ప్లీజ్ welcome లక్ష నుంచి మూడు లక్షలు.
Good morning. Yes, నా పేరు షేక్ ఇస్మాయిల్, మాది లక్ష్మణచంద మండల్, మల్లాపూర్ విలేజ్. నేను ప్రీవియస్ ఈ బిజినెస్కు రాకంటే ముందు బాగా చదువుకొని ఒక ప్రైవేట్ స్కూల్లో ఐదు సంవత్సరాలు చేసిన ప్రైవేట్ స్కూల్ టీచర్గా. ఆ తర్వాత మెడికల్ షాప్ పెట్టుకున్నా. మెడికల్ షాప్ పెట్టుకొని చేసే టైంలో నాకు కిడ్నీ స్టోన్ ఇబ్బంది వల్ల ఈ కంపెనీ నా దగ్గరికి రావాల్సి వచ్చింది. కానీ నా దగ్గరికి వచ్చినప్పుడు మీ అందరికి ఏదైతే చెప్పారో నాకు కూడా గదే చెప్పారో, ఏ ఒక్క ముక్క కూడా అర్థం కాలే. ఏంది ఒక్క ముక్క అర్థం కాలే. ఏం చెప్పిర్రో ఏమో, చెప్పినంతసేపు మంచిగా అనిపించింది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సేమ్ సినిమా హాల్లోకి వెళ్ళి బయటకు వెళ్తే ఎట్లయితే అనిపిస్తుంది సేమ్ అంతే అనిపించింది. కానీ నాకు అప్పుడు చెప్పినప్పుడు ఇక్కడ రెండు మూడు సార్లు మీటింగ్కి ఇన్వైట్ చేసిర్రు. రెండు మూడు సార్లు మీటింగ్కి వచ్చినా కానీ అర్థం కాలే. కానీ ఒక్క మీటింగ్కు పోతే మాత్రం నాకు అర్థమైంది. అది ఎక్కడ అంటే ఈడ కాదు, ఆడ కాదు, నిర్మల కాదు, ఆదిలాబాద్లో కాదు, హైదరాబాద్లో కాదు, యాడా అవి అటుటో విజయవాడ. అంటే ఆ విజయవాడ మీటింగ్కు నన్ను బలవంతంగా దొరకపోయారు దత్తు సారు, మా బ్రదర్ బలవంతంగా దొరకపోయారు. బలవంతంగా దొరకపోయి ఆడ కూర్చుండబెట్టిర్రు. మూడు రోజులు దుకాణం బంద్ పెట్టుకొని పోయి కూర్చుంటే ఆడికి పోయిన తర్వాత ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేయించి విన్న తర్వాత గాఢ మైండ్ ఓపెన్ అయింది. ఆడ ఏం మైండ్ ఓపెన్ అయిందంటే ఆడ ఏంటికి చదువుకున్న లోలు వనికిరారు. ఆడ నిజం చెప్తున్నా, బాగా చదువుందనే ఈగోకు తప్ప ఎందుకు పనికిరాదు. చదువు లేని వాళ్ళు లక్ష రూపాయలు సంపాదిస్తారు, నేనెందుకు సంపాదించద్దు, నా బతుకు ఓన్లీ మెడికల్ షాప్కే అంకితమా అనే ఆలోచనలో నేను పడిపోయి నేను కూడా ఈ బిజినెస్లో సక్సెస్ అవుతా, అయి చూయిస్తా అని చెప్పేసి ఆ మూడు రోజుల విజయవాడ బూట్ క్యాంప్ నా జీవితాన్ని మార్చింది హండ్రెడ్ పర్సెంట్. నా ఫస్ట్ మంత్ చెక్ నేను కిడ్నీ స్టోన్ కోసం వాడుకున్నప్పుడు ఒక వంద ఎనభై వేల రూపాయలు. సో త్రీ మంత్స్ వాడిన తర్వాత కిడ్నీ స్టోన్ రిజల్ట్ వచ్చింది. ఆ తర్వాత ఐదు వేల రూపాయలు సంపాదిస్తే చాలనుకొని చెప్పేసి వచ్చిన ఐదు పది అయింది, పది ఇరవై నుంచి వచ్చింది, ఇరవై నలభై అయింది, నలభై ఎనభై అయింది. ఎనభై అయినప్పుడు కంపెనీ నుంచి పన్నెండు లక్షల కారు తీసుకున్నా.
సో ఆ తర్వాత చెక్ ఆగుతుందా? లక్షల దుంకింది. లక్ష నాలుగు వేలు, లక్ష పదిహేడు వేలు, లక్ష ఇరవై నాలుగు వేలు, లక్ష ముప్పై ఆరు వేలు, లక్ష ముప్పై తొమ్మిది వేలు, లక్ష నలభై లక్ష నలభై రెండు వేల రూపాయలు highest cheque one lakh forty five thousand highest cheque కొట్టడమే కాకుండా హౌస్ ఫండ్ ద్వారా ముప్పై లక్షల ఇల్లు కట్టిన. సో ఇదే కాకుండా థాయిలాండ్కి వెళ్ళిన తర్వాత మామూలు కాదండి, లైఫ్లో ఒక్కసారి నా ఫ్లైట్ ఎక్కేయాలనుకున్నా ఈ వెస్టీజ్ కంపెనీ నన్ను ఓళ్ళైతే బలవంతంగా లాక్కొచ్చిండ్రో వాళ్ళు లాక్కొచ్చింది పోపే అని ఇప్పుడు అనిపిస్తుంది. Yes, thank you so much. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ నా అప్లైన్కు పాదాభివందనాలు. Thank you so much. Wish you well.
Good morning, good morning Vestige. ఎంతమంది ఇక్కడ ఉన్నారు? ఈ ప్లేస్లో ఉన్నారా? కొంతమంది లేరు. ఎందుకంటే బాడీ ప్రజెంట్, మైండ్ ఆబ్సెంట్, అంతేనా? Good morning. నేను ఒక్కొన్న ఇంత గట్టిగా అంటే మీరు మెల్లగా అంటున్నారు. ఎస్, నా పేరు గంగాధర్ మూడపల్లి. మాది ప్రాపర్ భైంసా పక్కన ఒక చిన్న పల్లెటూరు మాలేగా. బిఫోర్ వెస్టేజ్ నాకు ఈ సిస్టమ్ పరిచయం కాకన్నా ముందు నాది పీజీ పూర్తయింది. ఒక గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అయ్యే సమయంలో నాకు ఈ సిస్టమ్ పరిచయం అయింది. కానీ నేను ఒక ఎనిమిది నెలలు రిజెక్ట్ చేసిన. ఎంతమంది చెప్పగానే ఈ బిజినెస్లోకి వచ్చారు? వచ్చారు ఎవరన్నా? మీరు గ్రేటు. చెప్పగానే నైంటీ నైన్ పర్సెంట్ జనాలు ఈ సిస్టంలోకి రారు. ఎందుకంటే ఈ సిస్టంలో మనకన్నా ముందు మన కుటుంబంలో కానీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ డబ్బులు సంపాదించే వాళ్ళు లేరు. సిస్టమ్ గురించి తెలియదు. నేను ఈ బిజినెస్ని ఎప్పుడైతే నమ్మిన్నో, నమ్మిన తర్వాత నా అప్లైన్ చేయి పట్టుకొని ఒక నాలుగు సంవత్సరాల జర్నీ పూర్తయింది. ఫస్ట్ మంత్ బలవంతంగా ఈ సిస్టంలోకి వచ్చిన అప్పుడు నా వచ్చిన ఇన్కమ్ ముప్పై రెండు రూపాయలు. ఇప్పుడు నేను ఈ బిజినెస్ గురించి తెలుసుకొని నేర్చుకుంటూ నేర్పిస్తూ అందరితో కలిసిమెలిసి ఉంటూ ఇప్పుడు హైయెస్ట్గా ఒక లక్ష అరవై ఐదు వేల నాలుగు వందల యాభై రూపాయలు తీసుకున్నాం. కేవలం ఈ ఇన్కమ్ రావడానికి కారణం ఏంటి అంటే నేర్చుకోవడం. చాలామంది నేర్చుకోమంటేనే సిగ్గు అనిపిస్తాయి, నేర్చుకోమంటేనే సార్ ఎప్పుడు అదే చెప్తారు సార్. ఏ పని చేసినా నేర్చుకోవాలా, నేర్చుకోకుండా తీసుకుంటా అంటే అది ఇంపాసిబుల్. అది ఏ ఫీల్డ్ అయినా కానీ. ఈ బిజినెస్లో ఎప్పుడు వచ్చావని ముఖ్యం కాదు, మీరు వన్ ఇయర్లో లక్ష రూపాయలు సంపాదించవచ్చు నేర్చుకున్నప్పుడు. ఎస్, మీ అప్లైన్తో చే జర్నీ అయింది, యాక్టివ్ అప్లైన్ చేయి పట్టుకోండి, మీరు అనుకున్న గోల్ రీచ్ అవుతారు. ఈ కంపెనీ ద్వారా కార్ తీసుకున్న, టాలెంటరీ ఖర్చు అయినా ప్రతి ఒక్క అచీవ్మెంట్ తీసుకున్న ఇప్పటి వరకు మీరు కూడా తీసుకోవాలని కోరుకుంటూ wish wealth all the best.
Good morning, good morning. Yes, నా పేరు వచ్చేసి అన్నారపు అశోక్. మాది వచ్చేసి కుబీర్ మండల్, న్యూ సావల్ విలేజ్, మహారాష్ట్ర బార్డర్లో ఉంటుంది విలేజ్. సిస్టమ్కి రాకముందు, ఈ వెస్టేజ్ సిస్టమ్కి రాకముందు ఒకప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ వర్క్ చేసిన, చాలా రకాల పనులు చేసిన, చెయ్యని పని లేదు. విలేజ్లో ఏ పని దొరికితే ఆ పని చేసిన. ఎందుకు అంటే జీవితంలో నాలాగా నా ఫ్యామిలీ ఉండకూడదు, నాలాగా నా పిల్లలు ఈ బాధలు పడకూడదని కష్టపడుతూ వెళ్ళిన. సింపుల్గా చెప్పాలంటే గాడిదలాగా పనిచేసిన, గాడిదలాగా పని చేసిన. బట్ నువ్వు గాడిది కావు, ఒక గుర్రానివి, నీకు హార్స్ పవర్ ఉంది అని నన్ను గుర్తించి ఈ సిస్టమ్ తీసుకొచ్చిన వ్యక్తి నా దేవుడు సార్, దేవేందర్ సార్. There అక్కడ నిల్చున్న సార్ కోసం గట్టిగా చప్పట్లు కొట్టండి. సార్ చేయి పట్టుకున్న సార్ ఏం చేసిండంటే ఇంకొక గురువుని పరిచయం చేసిండు. That great person D J sir, my mentor Dattu sir, Jakkula Dattu sir. Sir కోసం గట్టిగా చప్పట్లు. ఎస్, వీళ్ళ ఇద్దరి యొక్క అడుగుజాడలోనే నడుస్తూ పోతున్నా నడుస్తూ పోతున్నా సార్ నాకు పెళ్లిలో ఒక గిఫ్ట్ ఇచ్చిండు, వెస్టేజ్ గిఫ్ట్. నా జీవితాన్ని మార్చింది. ఫిబ్రవరి ఫైవ్ నా పుట్టినరోజు, నా పెళ్లి రోజు, వెస్టేజ్ పరిచయమైన రోజు, నా జీవితాన్ని మార్చిన రోజు కూడా ఫిబ్రవరి ఫైవ్. ఆ రోజు తీసుకున్న నిర్ణయం, ఆ గిఫ్ట్తో వచ్చిన ఫస్ట్ మంత్ ఇన్కమ్ ఇరవై ఆరు రూపాయలు. ఆ ఇరవై ఆరు రూపాయలతో ఈ ఇద్దరి చేయి పట్టుకొని నడిస్తే ఈ రోజు హైయెస్ట్గా తీసుకున్నది ఒక లక్ష డెబ్బై వేల ఇన్కమ్. ప్లస్ బైక్ కూడా లేని పరిస్థితి నుంచి ఈరోజు కారులో తిరుగుతున్నా, ఒక విజన్తో వెళ్తున్నా, చాలా హ్యాపీగా ఉంది. ఈ సిస్టమ్ నాకు పరిచయం అవ్వడం, ఇంత మంచి ఒక వసుదైక కుటుంబం నాకు దొరకడం నా జీవితంలో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎవరైనా ఒకసారి నిర్ణయం తీసుకోండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా ఇక్కడున్న ప్రతి ఒక్కరు ఒకరోజు ఇక్కడ వచ్చి మాలాగా మాట్లాడతారు, hundred percent. Thank you, wish you well.
Thank you thank you so much. Good morning. Good morning. లాస్ట్కి వస్తుందా? Okay, thank you. నా పేరు దేవేందర్, మాది ప్రాపర్ ఆదిలాబాద్. బిఫోర్ వెస్టీజ్ అంటే కంపెనీ ఈ సిస్టమ్కి రాకముందు ఒక కంప్యూటర్ ఆపరేటర్గా నేను నెలకి పన్నెండు వేలు సంపాదించేటువంటి వ్యక్తిని. ఈ బిజినెస్ గురించి ఫస్ట్ టైం నాకు పరిచయం చేసినటువంటి వ్యక్తి నా అప్లైనర్, నా మెంటర్. ఈరోజు నేను ఈ స్టే ఈ స్టేజ్ మీద ఇలా మాట్లాడడానికి కారణమైనటువంటి వ్యక్తి మిస్టర్ డీజే సార్. ఒకసారి సార్ గట్టిగా జోరే క్లాస్ ఇద్దాం.
అదేవిధంగా నేను ఈ భూమి మీద బ్రతికున్నా అంటే అది కేవలం మా అమ్మ నాన్న వాళ్ళు ఇచ్చినటువంటి ఒక అవకాశం. మా అమ్మ నాన్నకి నేను పాదాభివందనాలు చేసుకుంటున్నా. ప్లస్ అదేవిధంగా ఈరోజు మనమందరం హ్యాపీగా సంతోషంగా ఉన్నామంటే అది కేవలం యూనివర్స్, భగవంతుడు. ఆ భగవంతుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప అవకాశం కాబట్టి మనమందరం ఈరోజు సంతోషంగా ఉన్నాం. మీరున్నాం, నేను కూడా ఉన్నా. దేవునికి కూడా నేను కృతజ్ఞత నేను తెలియజేసుకుంటున్నా. ఫస్ట్ నా ఒక క్వశ్చన్ ఏంటంటే, మ్యూజిక్ ఎంతమందికి ఇష్టం? మ్యూజిక్ సౌండ్ ఓకే, అందరికి ఇష్టమే. ఫ్లూట్ తెలుసా? ఫ్లూట్ ఎంతమందికి తెలుసు? ఫ్లూటు ఓకే, అందరికీ తెలుసు, రైట్. ఫ్లూట్ తయారు కావడానికి ప్రాసెస్ ఏమన్నా ఉంటుందా? ఎవరైనా చెప్పగలుగుతారా? ఫ్లూట్ తయారు కావాలంటే చెప్తారా? ఒక్కసారి ఒక సారీ సారీ ఫ్లూట్ ఎట్లా తయారవుతుంది, దాని ప్రాసెస్, రైట్. వినండి, అందరు వినండి. ఫ్లూట్ అంటే ఇక్కడ కృష్ణుని దగ్గర ఉంటుంది చూడండి. ఎస్, గుడ్ మార్నింగ్, మాట్లాడండి, అందరు వినండి, అందరు వినండి.
ఒక కంక వెదురు, కంక తీసుకొని దాన్ని చక్కగా సన్నంగా చెక్కి దాన్ని కాల్చిన లోపల రానికి చేయాల, రంధ్రం చేయాలి. రంధ్రం చేసిన తర్వాత దానికి రెండు హోళ్ళు వేయాలి, ఐదు హోళ్ళు వేసిన తర్వాత దానికి ముందర చిన్న ఒక పెన్సిల్ మాదిరిగా చెక్కాలి. అది అది మొత్తం ఒక ఆకారం వస్తుంది. ఏమైతే పైప్ లాగా వచ్చి మీ ముందర ఒక యువగరం వస్తుంది. యువగరం వచ్చినాక దానికి మళ్ళా దగ్గర ఒక జీరో సైజులో చిన్న రంధ్రం చేయాలి పెద్దగా ఓదానికి మన సౌండ్ ఓనికి. సౌండ్ అయిన తర్వాత దానికి సరే మనము చెక్ చేయాలి, ఎట్లా ఇది సౌండ్ వస్తుందా రాదా అని ఒకసారి సౌండ్ చేసినప్పుడు వస్తేనేమో ఒకలాగా, రాకుండా ఒకలాగా అది మనకు చెప్తుంది. వచ్చినప్పుడు దాన్ని మన ఏళ్ళని పైన బట్టి ఏ రకంగా మనం దాన్ని చెప్పాలా, ఒక పాట పాడతాం. ఏ పాటనో మనకు నచ్చిన పాట పాడతారు. మన ఇప్పుడు డీజే.
ఇప్పుడు ఆ తయారైన తర్వాత ఎవరైతే ఫ్లూట్ వాయిస్తారో అక్కడి నుంచి వచ్చే సౌండ్ మాత్రమే మనం వింటున్నాం. ఎస్ఆర్నో? మరి ఆ ఫ్లూట్ తయారు కావడానికి చాలా ప్రాసెస్ ఉంది. అది కూడా ఏమవుతుందంటే కొంచెం నిప్పులో కాలుస్తారు దాన్ని, రైట్, మంట పెడతారు, దాన్ని దగ్గరికి తీసుకొస్తారు, దాని మీద హోల్స్ చేస్తారు, రంధ్రాలు, రైట్. ఇప్పుడు ఒకవేళ ఆ ఫ్లూట్ కావద్దని అనుకుంటే అది రంధ్రాలు చేసేటప్పుడు భరించాల్సిన అవసరం లేదు. ఎస్ఆర్నో? మరి ఒక ఫ్లూట్ తయారు కావాలంటేనే అంత ప్రాసెస్ ఉంది. ఎస్ఆర్నో? ఎస్ఆర్నో? మరి జీవితంలో మనం డెవలప్ కావాలంటే మనకు కొన్ని కష్టాలు అనేటివి ఖచ్చితంగా వస్తాయి. ఈరోజు ఫస్ట్ కష్టం ఏంటంటే ఎంతో దూరంకి వెళ్ళి ఇక్కడ రావడమే ఫస్ట్ కష్టం.
Yes or no? వచ్చినందుకు ఈరోజు హ్యాపీ ఉందా లేదా? ఒకవేళ కష్టం అని చెప్పి ఇంటి దగ్గరే ఉంటే ఈరోజు ఈ అవకాశాన్ని మిస్ అయ్యేవాళ్ళు. అంటే ప్రతి ఒక్కదానికి మన పేషెన్సీ, ఓపిక అనేది ఉండాలి. ఎవరికైతే ఓపిక ఉంటుందో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఆ, నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి ముప్పై ఒక్క రూపాయి. నా హైయెస్ట్ ఇన్కమ్ రెండు లక్షల ఎనభై రెండు వేల రూపాయలు. ఆ, రైట్, అందరు సార్లు చెప్పినట్టుగా నేను కూడా కార్ తీసుకున్నా, నేను కూడా ఫారెన్ ట్రిప్కి వెళ్ళినా. రైట్, అన్నీ హ్యాపీగా ఉంది. ఒకటే ఇంటెన్షన్ ఏంటంటే మేము డెవలప్ అవుతున్నాం, మాతో పాటు మీరు కూడా డెవలప్ కావాలి అనే ఒక ఇంటెన్షన్ తోటే మేము వర్క్ చేస్తున్నాం. Thank you, wish you well, all the best.